గురుపత్ని, రాజపత్ని, భ్రాతపత్ని, పత్నీమాత, స్వమాత చైవ. ఈ ఐదుగురు కూడా ప్రతి వ్యక్తికి తల్లులతో సమానం. గురుపత్ని గురువుగారి భార్య, రాజపత్ని మనల్ని పాలించేటువంటి వారు లేదా మనల్ని పోషించేటువంటి వ్యక్తి యొక్క భార్య, భ్రాతపత్ని అన్నగారి యొక్క భార్య లేదా తమ్ముడు భార్య, పత్నీమాత అత్తగారు అంటారు, అంటే భార్య యొక్క తల్లి, స్వమాత చైవ అంటే సొంత తల్లి. ఈ ఐదుగురు కూడా తల్లులతోటే సమానం. అందులో గురుపత్ని ఈ శ్లోకంలో మొట్టమొదట చెప్పబడుతుంది అన్నమాట. అందుచేతను గురుపత్నిని ఎప్పుడైనా మోహిస్తే కనుక దానివల్ల కూడా బ్రహ్మహత్యా పాతకాల్లో ఒకటి ప్రాప్తిస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ రకంగా ప్రాప్తించినటువంటి కర్మలని సైతం పూర్తిగా హరించేటువంటి లక్షణం భైరవ సాధనకు ఉంటుంది.